ఉమ్మడి నెల్లూరు జిల్లా నాయుడుపేట పట్టణంలోని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ భవనంలో టిట్కో గృహ నిర్మాణ పథకం కింద లబ్ధి పొందిన లబ్ధిదారులందరికీ ప్రత్యేకంగా రుణమేళాను నిర్వహించారు. బీదవాడ ప్రాంతంలో నిర్మించబడిన టిట్కో గృహాలను ఇప్పటికే పొందుకున్న లబ్ధిదారులకు అవసరమైన ఆర్థిక సహాయాన్ని అందించడం, ఈ గృహాలను త్వరితగతిన పూర్తి చేసి లబ్ధిదారులకు అప్పగించే ప్రక్రియను వేగవంతం చేయడానికి అధికారులు నిరంతరం కృషి చేస్తున్నారు. ఈ లక్ష్యాన్ని సాధించే క్రమంలో అర్హులైన లబ్ధిదారులకు అవసరమైన గృహ రుణాలను సత్వరమే మంజూరు చేసి వారి సొంత ఇంటి కలను సాకారం చేసే దిశగా అధికారులు పటిష్టమైన చర్యలు చేపట్టారు. ఈ ప్రత్యేకమైన రుణమేళాలో అధికారులు ముందుగానే 250 మంది లబ్ధిదారులను గుర్తించారు. వీరందరికీ గృహ నిర్మాణం కోసం అవసరమైన రుణాలను మంజూరు చేసే ప్రక్రియను సులభతరం చేయడానికి ఈ రుణ మేళాను నిర్వహించినట్లు సంబంధిత అధికారులు స్పష్టం చేశారు.
ఓకే, అందరికీ నమస్తే అండి. నా పేరు ఎఫ్రాయిం, నేను ప్రాజెక్ట్ డైరెక్టర్, తిరుపతి జిల్లా. ఈరోజు మన నాయుడుపేటలో టిడ్కో హౌసెస్ కి సంబంధించినటువంటి ఎవరైతే ఎస్హెచ్జి సభ్యులు ఇంతవరకు లోన్ కట్టలేక, అంటే టిడ్కో వాళ్ళకి లోన్ తీసుకోలేక ఉన్నటువంటి వారికి ఈరోజు మన గౌరవ ముఖ్యమంత్రి వారి ఆదేశాల ప్రకారము, అదేవిధంగా గౌరవ ఎండి మెప్మా వారి, టిడ్కో ఎండి మెప్మా వారి ఆదేశాల ప్రకారము ఈరోజు ఈ క్యాంపెయిన్ అనేది పెట్టడం జరిగింది. ఇందులో మన ఎస్హెచ్జి సభ్యులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ మొబిలైజ్ చేస్తూ ఈజీ హోమ్ ఫైనాన్స్ అనే కంపెనీ ద్వారా మనము ఈ రుణాలు అనేది ఇప్పించడం జరుగుతూ ఉంది. ఈ రుణాలు అనేటివి మనకి ఏదైతే బ్యాంకులో ఇస్తున్నటువంటి వడ్డీకే ఇక్కడ కూడా రుణాలు ఇప్పించడం జరుగుతూ ఉంది. ఇందులో భాగంగా మనము సిబిల్ అని, తర్వాత ఇతర ఇతర ప్రాసెస్ అనేవి కూడా మనకి ఇక్కడ లేకుండా కేవలం మనము తక్కువ వడ్డీ రేటుతోనే మనకు రుణాలు ఇప్పించేసి, ఈ రుణాల ద్వారా రాబోయే సంవత్సరం అంటే సంక్రాంతిలోగా వీళ్ళందరికీ కూడా ఈ టిడ్కో ఇల్లు వాళ్ళకి ఇప్పివ్వాలనేది మన గౌరవ ముఖ్యమంత్రి గారి ఉద్దేశం కనుక ఈ రోజు ఈ క్యాంపెయిన్ పెట్టాము. ఇందులో భాగంగా 250 మందిని ఈ రోజు మొబిలైజ్ చేస్తున్నాం. అదేవిధంగా ఎస్హెచ్జి సభ్యులే కాకుండా నాన్ ఎస్హెచ్జి సభ్యులు కూడా ఎవరైతే ఉన్నారో వాళ్ళకు కూడా మేము ఈ రోజు రుణాలు ఇప్పించేదానికి చర్యలు చేపడుతున్నాము. ఇందులో భాగంగా వాళ్ళు మనకి ఇప్పుడు దాదాపుగా 2064 మంది మనకు ఉంటే, ఇందులో దాదాపు ఇప్పుడు 912 మందిని మనము ఈ రోజు మొబిలైజ్ చేస్తున్నాము. అందులో మనకి 1152 ఇల్లు ప్రభుత్వమే ఉచితంగా ఇవ్వడం జరిగింది. రిమైనింగ్ మనకి ఏవైతే 430 స్క్వేర్ ఫీట్ ఉన్నాయో, అదేవిధంగా 365 స్క్వేర్ ఫీట్ ఉన్నాయో, అవన్నీ కలిపి 912 ఉన్నాయి. ఆ 912 ఉన్నటువంటి ఎవరైతే లబ్ధిదారులు ఉన్నారో వాళ్ళందరికీ కూడా ఈ రోజు ఫైనాన్స్ చేయడం జరుగుతుంది. వాళ్ళలో ఈరోజు ముఖ్యంగా మనము ఎస్హెచ్జి సభ్యులను దృష్టిలో పెట్టుకొని వాళ్ళకు రుణాలు మంజూరు చేయడం జరుగుతుంది. ఇవన్నీ కూడా మనము ఈ రోజు పూర్తి చేయడం జరుగుతుంది. మాక్సిమం ఒకవేళ మిగిలిపోయినటువంటి ఎవరైతే లబ్ధిదారులు ఉన్నారో వాళ్ళని కూడా మళ్ళీ రిమైనింగ్ కూడా మళ్ళీ ఈజీ ఫైనాన్స్ కంపెనీ ద్వారా మనకు వాళ్ళకి రుణాలు ఇప్పించి వాళ్ళ కల ఏదైతే ఉందో ఇంటి మాకు సొంత ఇంటి కలను నెరవేర్చేయడానికి ఇక పూర్తిగా మేము చర్యలు చేపట్టడం జరుగుతూ ఉంది.
మరిన్ని న్యూస్ అప్డేట్ కోసం A3 news ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ను ప్రెస్ చేయండి.